క్రికెట్ అంటే ఆసక్తి లేని వారు ఎవరైనా ఉన్నారంటే లేరని చెప్తారు. ఈ మధ్య జరిగిన వరల్డ్ కప్ లో ఇండియా ఫైనల్ కి చేరినప్పుడు ఎంత ఆసక్తిగా చూసారో మనకు తెలిసిందే. అంతే ఆసక్తికరమైన ఆట ప్రస్తుత రాజకీయాల్లో జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయాల్లో టీ ట్వంటీ మ్యాచ్లు జరుగుతున్నాయి. గత ఎన్నికల్లో వన్ సైడ్ మ్యాచ్ల నూట యాభై ఒక్క సీట్లు ycp సాధించి మళ్లీ ఐదు సంవత్సరాలకు వచ్చే ఎన్నికల్లో why not one seventy five అంటూ ycp ఎన్నికల గ్రౌండ్లో నిలబడేందుకు సిద్ధమైంది. ఇక్కడే కథ అడ్డం తిరిగింది. చంద్రబాబు అరెస్ట్, విడుదల తర్వాత రాజకీయ సమీకరణాలే మారిపోయాయి. టీడీపీతో జనసేన జతకట్టింది. కొంచెం ఆలస్యమైన కోర్టు కేసుల్లో టీడీపీకే అనుకూలంగా తీర్పులొస్తున్నాయి. ఎన్నికల సమయం మరింత దగ్గర పడింది. ఎమ్మెల్యే సీట్లు పంపిణీలో వైసీపీలో పెను తుఫాను రేగింది. సిట్టింగ్ల పనితీరుపై ycp అధిష్టానం ప్రత్యేక సర్వే చేయించుకుంది. ఆ ప్రకారం దాదాపు నలభై శాతం మందికి టికెట్లు లభించడం లేదన్న సంకేతాలు వస్తున్నాయి. కొన్ని చోట్ల మార్పులు కూడా జరిగిపోయాయి. చాలా వరకు కొత్త ముఖాలు ycp బరిలో కనిపించనున్నాయి. ఈ సమయంలో టికెట్లు రాని వారు వైసీపీలోనే ఉండాలంటే మరో ఐదు సంవత్సరాలు వేచి ఉండాలి. సమయం లేదు మిత్రమా అన్నట్లు వేరు వేరు దారులు చూసుకుంటున్నారు. ycp నుంచి బయటకు వచ్చిన వారిని టీడీపీ, జనసేనలు ఆహ్వానించి కండువాలు కప్పేస్తున్నాయి. ఈ విధంగా చేయడంలో టీడీపీ లక్ష్యం ఒకటే, వైసీపీని బలహీనం చేయడమే. మరికొంతమంది జనసేనలోకి వెళుతున్నారు. జనసేన నుంచి టికెట్ కూడా ఖరారు చేసుకుని వెళ్లడం విశేషం. ఈ పరిస్థితుల్లో వైసీపీలో మరిన్ని వికెట్లు పడిపోతున్నాయి. ఎంపీలు విషయానికి వస్తే రెండు రోజుల క్రితం మచిలీపట్నం ఎంపీ బాలశౌరి జనసేనలో చేరటం, ఎంపీగా పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మరో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ycp నుంచి బయటకు వచ్చేశారు. ఆయన టీడీపీలో వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇలా వికెట్లు పడిపోతున్న ycp కెప్టెన్ jagan మాత్రం నాటౌట్ గా మిగిలి విజయం సాధిస్తా అన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎవరు వెళ్ళినా విజయం వైసీపీదే అన్న ధీమాలో ఉన్నారు. ప్రజలు ఓట్లు వేసేది jagan, అక్కడ నిలబడే వ్యక్తి ముఖం చూసి కాదు అన్న ధీమా jagan కనిపిస్తుంది. అందుకే ఎవరు వెళ్ళినా బుజ్జగించే ప్రయత్నాలే లేవు. కాబట్టి రాజకీయ క్రికెట్ ఫైనల్లో not out batsmen గా నిలిచి విజయం సాధిస్తాడా, క్లీన్ బౌల్డ్ అవుతాడా, రాబోయే ఎన్నికల్లో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.